వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. నాకైతే కొంచెం ఏదో తేడాగానే ఉంది గురువు గారు. ఇప్పుడు పేస్ట్ దీంట్లో వేసుకోవాలన్నమాట. ఒక పేస్ట్ మొత్తం పిండేసేయమ్మా. పేస్ట్ మొత్తం పిండేశారు. పేస్ట్ కదా, స్పెల్లింగ్ మిస్టేక్ అది. షాంపూ, ఇది పేస్ట్. మనకి పెప్సోడెంట్ పేస్ట్ లేకపోతే మనం డాబర్ రెడ్ పేస్ట్ వేస్తాం అనమాట. చాలు చాలు, డాబర్ రెడ్ పేస్ట్. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, సాల్ట్, సాల్ట్ వేయి, సాల్ట్ వేయి, సాల్ట్, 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 కొన్ని వాటర్, నిమ్మరసం, నిమ్మరసం వేయి, నిమ్మరసం వేయి, నిమ్మరసం. ఒకటి చాలు. మొత్తం పిండేసాను నిమ్మరసం. కొంచెం వాటర్ పోయి, కొంచెం వాటర్ పోయి, కొంచెం వాటర్ పోయి, కొంచెం వాటర్ పోయి. చాలు, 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 చాలు. ఇంకొద్ది పోయి. దాన్ని మిక్సింగ్ చేయి. Mixing, mixing, mix. ఈయన ప్యాకెట్ ఒకసారి.
మొత్తం వేసేయ్.
మొత్తం వేసారా?
నీళ్ళు.
ఇప్పుడు మన చేతులకు పూసుకుందాం. ఇప్పుడు నా చెయ్యి చూడండి ఒకసారి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఇది నా చెయ్యి కదా. క్రీమ్ పూసిన తర్వాత పూయక ముందులా ఎలా ఉందో ఒకసారి స్క్రీన్ మీద మీకు డిస్ప్లే చేస్తాను అనమాట. పూస్తావా అమ్మాయి?
వస్తుంది అమ్మాయి.
కొంచెం కొంచెం పోయి, కొంచెం కొంచెం కొంచెం. ఏంటిది బుగ్గ?
Okay
okay boys అంట.
Boys, boys.
మొత్తానికైతే ఇదిగో ఇలా ఉందన్నమాట. ఒక అరగంట తర్వాత మనం కడిగి చూస్తే మా బుగ్గోడి కంటే నేను తెల్లంగా వస్తానా ఏమో.
ఇదిగో ఇదిగో ఇద్దరు కొట్టుకున్నాం, మనకు కొట్టుకోకూడదు.
తెల్లంగానే వచ్చిందంటే ఈ చెయ్యి ఫేస్ మొత్తానికి అప్లై చేస్తా. దాని ఫుల్ వీడియో మీకు పంపిస్తాను, చూడండి. అసలుకి ఇప్పుడిప్పుడే తెల్లంగా అవుతుంది నా చర్మం కూడా, నాకు తెలిసిపోతుంది. అసలుకి మామూలుగా తెల్లంగా కావటం లేదు అసలుకి. ఏంట్రా బాబు,
అవును నాన్న, తెల్లంగా అవుతుంది.
తెల్లంగా అవుతుంది కదా.
ఇదిగో కాలు చూడు, తెల్లంగా అవుతుంది.
వారి దేవుడా, చేతులు తెల్లంగా అవుతున్నాయి, కాళ్ళు తెల్లంగా అయిపోతున్నాయి. వర్త్ వర్మ వర్త్. 5 రూపాయలు నిమ్మకాయ, 10 రూపాయలు ఈను,
ఉప్పు
50 పైసలు ఉప్పు, ఇంకొకటి ఏం వేసాం,
పేస్ట్
పేస్ట్ చెప్పేశాను, డాబర్ రెడ్ పేస్టు,
ఇంకా ఈను,
ఈనో కూడా చెప్పేశాను,
ఇంకా నిమ్మకాయ రసం.
నిమ్మకాయ రసం. మీ చర్మ సౌందర్యానికి రహస్యం ఏంటంటే ఈ క్రీమ్ అని లాస్ట్లో రిజల్ట్ చెప్తాను, ఇప్పుడు తెలుస్తుంది.
లాస్ట్ దాకా చూడండి,
లాస్ట్ దాకా చూడండి, మర్చిపోయానమ్మా. జయగడు చెప్పాడు, బుగ్గోడు చెప్పాడు. నీ పేరు యశ్వంత్ కదా.
లాస్ట్ దాకా చూడండి, లాస్ట్ ఏమైద్దో మనమే తెలుసుకుందాం.
లాస్ట్లో ఏమవుతుందో మనమే తెలుసుకుందాం అనమాట, సరేనా?
నాన్న నీకు అందంగా ఉన్నావు అంట.
కొద్దిగా అయితే ఆరిపోయింది, కొంచెం పచ్చి పచ్చిగానే ఉందన్నమాట.
నాన్న చెయ్యి తెల్లంగా అయిపోతుంది అప్పుడే.
అప్పుడు తెల్లంగా అయిపోతుంది అంటే చెయ్యి.
నాన్న ఒకసారి కాళ్ళు చూస్తే నీ కళ్ళు తిరుగుద్ది.
ఆ కాలు చూస్తే నా కళ్ళు తిరుగుతాయి అంట. ఎందుకురా, అసలుకి మామూలుగా లేదు.
అయితే చూడు చూడు, నాన్న కళ్ళు తిరిగే పాడిపోతా.
ఏమో దీని మీద ఓ తెగ వీడియోలు చేసేస్తున్నారు యూట్యూబ్లో. పేస్ట్ వేసేది, షాంపూ వేసేది, మిక్సింగ్ చేసేది. ఇంకొక ఆమె అయితే పెప్సోడెంట్ పేస్ట్ ముఖానికి రుద్దేసుకుంది. రుద్దేసుకొని అది ఫిల్టర్ వాడిందో ఏమో నాకేం అర్థం కావటం లేదు. ఫస్ట్ దానికంటే ఆ ఫిల్టర్ వాడి పేస్ట్ వాడిన తర్వాత ముఖం గ్లో వచ్చేసింది అనమాట. అది నేను మాత్రం ట్రై చేయను, మా భార్య మీద ట్రై చేస్తాను అనమాట. అలాంటి ఎక్స్పెరిమెంట్స్ ముఖాలకు పూసుకునేవి అలాంటివి ఏమైనా ఉంటే మీ వైఫ్ల మీద ట్రై చేయండి, సరేనా?
డైమండ్ చెయ్యండి.
అదో లైక్ డైమండ్ చేయండి అంట.
Like and diamond in the sky.
Like and diamond in the sky.
ఇదిగో.
Water కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. అవుట్పుట్ ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? పోయిరా బాబు రే.
ఆగు.
ఓర స్వామి, మామూలుగా లేదుగా.
ఆగు, ఇంకా పోయొద్దా? లాస్ట్ దాకా ఇంకా లేదు.
ఒరే ఇటు రానేరా బాబా.
చెప్పులు మీద పడుతుందా?
మొత్తానికైతే కొంచెం ఏందో తేడాగానే ఉంది గురువు గారు. ఒకసారి రెండు చేతులు చూపించు.
ఏంది ఇదో నువ్వు పూసుకుంది?
ఒరే బాబు ఇదిరా నేను పూసుకుంది.
అయితే ఎందుకు నల్లంగా వచ్చింది?
నల్లంగా వచ్చిందా?
చూడు దీనికి.
ఇదంతా ఫేక్, అంతా ఫేక్ అనమాట. ఇలాంటి వీడియోస్ అన్నీ ఫేక్ వీడియోస్. ఓసారి జెమినీ ఏఐలోకి వెళ్ళి ఒకసారి అడగండి. మామూలుగా సాల్ట్, ఈనో, పెప్సోడెంట్ పేస్ట్ ఇవన్నీ మిక్సింగ్ చేసి మన ఫేస్కి కానీ అప్లై చేసుకుంటే గ్లో వస్తారా, లేకపోతే మన హ్యాండ్కి అప్లై చేసుకుంటే గ్లో వస్తారా అని. ఇవన్నీ వీడియోస్ అన్నీ ఫేక్. ఒకసారి అడగండి, నేను చెప్పింది కరెక్టా కాదా.
నన్ను పైకి ఎగరేసుకుని
జెమినీ ఏఐలోకి ఒకసారి వెళ్ళి అడగండి, జెమినీ కానీ గూగుల్ అసిస్టెంట్లోకి కానీ వెళ్ళి అడగండి.
పూసుకోవడం వల్ల.
గ్లో రాదు. పైగా మీ చర్మానికి హాని కలిగించవచ్చు. ఎందుకు హానికరం? ఈనో సాల్ట్ ఇది ప్రధానంగా సోడియం బైకార్బోనేట్, బేకింగ్ సోడా మరియు సిట్రిక్ యాసిడ్ల మిశ్రమం. ఇది కడుపులో యాసిడిటీని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మీ చర్మం pH ఆమ్లత్వం, క్షారత్వం స్థాయి చాలా సున్నితంగా ఉంటుంది.
pH
ఈ
మన చర్మ సౌందర్యానికి రహస్యం ఏంటంటే తెలుసా? మన కెమెరాలో ఉన్న ఫిల్టర్స్ మాత్రమే. అంతకంటే మనం రక్షించే నాదుడెవడూ ఉండడు. ఈ వీడియోస్ అన్నీ ఫేక్ అన్నమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.